ఏమిటే మాధవి, కనిపించడం లేదసలు? రోజు మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడితే తప్ప నీకేమీ దోచదు. అటువంటిది నన్ను కలిసి నాలుగు రోజులవుతుంది. అసలు ఇటువైపు రావడమే మానేశావు. ఎంత పెళ్లి కుదిరితే మాత్రం నన్ను కూడా మర్చిపోతావేమిటే? కాదు సుగుణ, నిన్నెలా మర్చిపోతానో చెప్పు. మా అత్తింటి వాళ్ళు పెళ్లి బట్టలవి కొనడానికి ఊరికి రమ్మన్నారు. దాంతో అమ్మా నేను వెళ్ళవలసి వచ్చింది. నీకు తెలుసుగా, ఇప్పుడు అందరూ మనకు నచ్చిన బట్టలే కొనియాలి, మనకు నచ్చినవే పెట్టాలని ఆలోచిస్తున్నారు. చూస్తుంటే మా అత్తింటి వాళ్ళు కూడా బాగానే ఉన్నట్టున్నారులే. అందుకే కలవలేకపోయాను నేను నిన్ను. అయినా నాలుగు రోజుల నుండి నాకు కూడా ఏమీ దోచలేదే. నిన్నే అక్కడి నుండి వచ్చాం. ఇదిగో పొద్దున్నే నీ దగ్గరికి వచ్చేసాను. ఏమోనే, నువ్వు నాలుగు రోజులు కనపడకపోతేనే నాకేమీ దోచలేదు. అటువంటిది పెళ్ళై వెళ్ళిపోతావు, మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావో ఏమో. నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండగలనా? నాకు చాలా బెంగగా ఉంది. సుగుణ, చెప్పాలంటే నాకు కూడా అలాగే ఉంది. నీకు కూడా పెళ్లి కుదురుతుంది ఏమో. ఇద్దరం ఒకే ఊరి అబ్బాయిని చేసుకుంటే పక్క పక్కనే ఉండవచ్చని ఆశపడ్డాను. మరి నీకేమో సంబంధం ఇంకా కుదరలేదు. ఏం చేయను చెప్పు. మరేం పర్లేదు, కొన్ని రోజుల తర్వాత నీకు కూడా పెళ్లి కుదురుతుంది కదా, మా ఊరి అబ్బాయిని నీకు కూడా సంబంధం చూస్తాను. అప్పుడు నువ్వు కూడా నాతో వచ్చేద్దువు. అప్పుడు ఏం చక్కా మనం కలిసిమెలిసి ఉండొచ్చు.
ఏంటి కలిసిమెలిసి ఉండేది, పెళ్లి కుదిరేది? అసలు సుగుణకు పెళ్ళవుతుంది, పెళ్లి కుదురుతుంది అని అనుకుంటున్నావా? దీన్నెవరు చేసుకుంటారు? చూడు, అందమా చందమా, చదువా ఉద్యోగమా, అసలు ఏమున్నాయని? ఆస్తా అంతస్తా అసలు ఏమీ లేవు. చిన్నప్పటి నుంచి లోకమంటే తెలియకుండా అమాయకంగా పెరిగింది. ఇంకా దీన్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? ఇంకా నువ్వు కాబట్టి దీనితో స్నేహం చేసి ఇన్ని కబుర్లు చెబుతున్నావు. మన ఊరిలో నువ్వు తప్ప ఇంకెవరైనా స్నేహితులున్నారా? నువ్వు చెప్పవే.
ఇదిగో సుగుణ, నువ్వు ఇంకో మాట అన్నావంటే నీ ముక్కు పగలగొడతా. దాని గురించి నీకెందుకే? నిన్నెవరైనా అడిగారా? మేమేదో మాట్లాడుకుంటా అంటే మధ్యలో నువ్వొచ్చావు, దాని మీద లేనిపోనివన్నీ చెప్తున్నావు. అసలు పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి నీ గురించి నువ్వు చూసుకో. నీకు కూడా పెళ్ళవ్వాలి కదా, ఆ సంగతి నువ్వు ఆలోచించుకో.
ఇది అమాయకురాలు, అంతేకాని చెడ్డ మనిషి కాదు. నీలాగా అందర్నీ అన్నేసి మాటలని అందర్నీ బాధ పెట్టదు. అసలు దీనికేం తక్కువ? ఎంత అందంగా ఉందో చూడు. దాన్ని ఎవరైనా కళ్ళకద్దుకొని పెళ్లి చేసుకుంటారు. అసలు ఎవరి దాకో ఎందుకు, వాళ్ళ బావే దాన్ని పెళ్లి చేసుకోవాలని ఎదురు చూస్తున్నాడు. నాకు పెళ్లి జరిగి వెళ్ళిపోయిన తర్వాత కానీ ఇంకెప్పుడైనా కానీ దీన్ని ఇంకోసారి విసిగించావనుకో, అప్పుడు చెప్తా నీ సంగతి. అయ్యో, ఎందుకే దాన్ని అన్ని మాటలని పంపించేశావు? మరీ అంత మంచితనం పనికిరాదు సుగుణ. అది నిన్ను ఎన్ని మాటలనింది, దాని మీద జాలి చూపిస్తున్నావేమిటి? ఇంకొకరి విషయాల్లో తలదూర్చి మాట్లాడడం మంచి పనా? రోజాకిది బాగా అలవాటైపోయింది, మొదటి నుండి చూస్తున్నాను. ఎప్పుడు చూసినా నిన్ను ఏదో ఒక వంక పెట్టుకొని తక్కువ చేసి మాట్లాడుతూనే ఉంటుంది. అదంతా చూడలేకపోయాను, అందుకే గట్టిగా ఇచ్చాను. అయినా నా పద్ధతి అంతేనే. నాతో సరిగ్గా ఉంటారా, నేను వాళ్ళతో సరిగ్గా ఉంటాను. నాతో ఎవరైనా వంకరగా మాట్లాడితే నేను కూడా వంకరగానే మాట్లాడతాను. అంతేకాని నీలాగా నోరు మూసుకొని కూర్చోను. నువ్వు కూడా అది నేర్చుకుంటేనే జీవితంలో బ్రతకగలుగుతావు. రేపొద్దున పెళ్ళయ్యాక మీ ఆయన దగ్గర కానీ మీ అత్తయ్య దగ్గర కానీ ఎన్ని మాటలన్నా నోరు మూసుకొని ఊరుకున్నావనుకో, నీ జీవితం అధోగతే.
ఇప్పటికీ మీకు విషయమంతా అర్థమై ఉంటుంది. మాధవి సుగుణ చాలా చాలా ప్రాణ స్నేహితులు. చిన్నతనం నుండి కలిసి మెలిసి ఊరిలో పెరిగారు. మాధవి మోడ్రన్ అయితే సుగుణ ట్రెడిషనల్. ఎవరిని పల్లెత్తి మాట అనదు. ఎవరు తనని ఎన్ని అన్నా సమాధానం చెప్పదు. అన్నిటికీ సర్దుకుపోవాలి అనే మనస్తత్వం. మాధవి ఎవ్వరేమన్నా పడదు, తిరిగి సమాధానం చెప్పేవలసిందే, కావలసింది చేయించుకోవలసిందే. వీరిద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. ఒకరోజు మాధవి పెళ్లి కుదిరింది. అలా చూస్తూ ఉండంగానే పెళ్లి రోజు రానే వచ్చింది. అలా పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళిపోతుంది. ఇక సుగుణ ఒంటరిదైపోయింది. కొంతకాలం మాధవి పుట్టింటికి వచ్చినప్పుడు, పండక్కి వచ్చినప్పుడు అలా సుగుణను కలుస్తూ ఉండేది. కొంతకాలం గడిచిన తర్వాత సుగుణకు కూడా వివాహం జరుగుతుంది. సుగుణ మేనమామ కొడుకుతో వివాహం చేస్తారు పెద్దలు.
తను తన భర్తను చిన్నప్పుడెప్పుడో చూసింది. ఆ తర్వాత మేనమామ కుటుంబం చాలా దూరం వెళ్ళి స్థిరపడ్డారు. వాళ్ళతో పరిచయం కాదు కదా, ముఖ పరిచయం కూడా లేదు సుగుణకు. చిన్నతనంలో చూసిన గుర్తులు మాత్రమే ఉన్నాయి. అటు భర్త అమర్కు కూడా అంతే. తనకు కూడా తన మరదలు ఏమాత్రం గుర్తులేదు. ఇది పూర్తిగా పెద్దలు నిర్ణయించిన వివాహం. పెళ్లి చేసుకొని సుగుణ అత్తవారింటికి వెళ్ళిపోతుంది. అమర్కు పట్నంలో ఉద్యోగం కావున అమర్, సుగుణ పట్నంలో విడుకాపురం పెడతారు. పెళ్ళైన తర్వాత నుంచి సుగుణతో అమర్ ఏమాత్రం సౌఖ్యంగా ఉండలేకపోతాడు. అసలు తనతో మాట్లాడడం కూడా అమర్కు పెద్దగా ఇష్టం ఉండేది కాదు. సుగుణ అసలే నోరు తెరిచి మాట్లాడకుండా ఉండే స్వభావం గల మనిషి. దానితో భర్తకు కావలసినవన్నీ చేసి పెట్టడం, వెనకాలే అవసరాలన్నీ చేసి పెట్టడం తప్ప నోరు తెరిచి ఏ రోజు ఏమీ అడిగేది కాదు. అమర్ ఆఫీస్కి వెళ్ళేదాకా తనకి లంచ్ బాక్స్ రెడీ చేయడం, టిఫిన్, స్నానానికి నీళ్ళు ఇవన్నీ తయారు చేయడం, ఈ పనులన్నీ ఎంతో శ్రద్ధగా చేసి తను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళి ప్రతిరోజు తనకి బాయ్ చెప్తుంది. అమర్ వెనకకు తిరిగి కూడా చూడడు. తను ఇచ్చిన లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇది ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. పాపం సుగుణ ఏం చేయగలదు? తన బాధనంతా మనసులోనే దిగమింగుకొని రోజులు వెళ్ళదీస్తుంది. పెళ్లి జరిగేంతవరకు మాధవి సుగుణతో మాట్లాడుతూ ఉండేది. మాధవి అప్పుడప్పుడు ఇంటికి ఫోన్ చేసేది. అలాగే పండక్కి వచ్చినప్పుడల్లా కలిసేది. అయితే సుగుణకు పెళ్ళైన తర్వాత తనకు ఫోన్ లేదు. తనతో మాట్లాడడం కూడా ఇష్టం లేని అమర్ ఇక ఫోనేం కొనిపెడతాడు? సుగుణకు కనీసం మాధవితో మాట్లాడే అవకాశమే దొరకదు. అలా చాలా కాలం వాళ్ళిద్దరూ దూరంగానే ఉండవలసి వస్తుంది. ఒకరోజు తన అలవాటు ప్రకారంగానే బయటికి వచ్చి భర్తకు బాయ్ చెప్తున్న సుగుణను పక్క ఇంట్లోనే కొత్తగా అద్దెకు దిగిన మాధవి చూస్తుంది. మాధవి ఆశ్చర్యపోతుంది. గబగబా స్నేహితురాలు దగ్గరికి వెళ్ళి,
అరే సుగుణ, నువ్వు కూడా ఈ ఊర్లోనే ఉంటున్నావా?
నాకు ఈ సంగతే తెలీదే. అబ్బా, మేం కూడా నిన్ననే ఈ ఇంట్లో అద్దెకి దిగాం. అయితే భలే జరిగిందిలే. అమ్మయ్యా, ఇన్నాళ్లకు నిన్ను కనుక్కోగలిగానన్నమాట. నీకు పెళ్ళయ్యేంత వరకు నయమే, అప్పుడప్పుడు ఫోన్ చేసైనా మాట్లాడేదానివి. నేను ఊరొచ్చినప్పుడు కలిసేవాళ్ళం. పెళ్ళైన తర్వాత అసలు నువ్వు ఎక్కడున్నావో కూడా తెలియకుండా పోయిందే. ఇంటికి ఫోన్ చేసి ఆంటీ వాళ్ళని అడుగుదామనుకుంటే ఫోన్ పనిచేయడం లేదు అన్నారు. ఇక ఏం చేయను, పుట్టింటికి వెళ్ళినప్పుడు అడుగుదాంలే అనుకున్నాను. కానీ నా అదృష్టం అనుకోకుండా మా ఆయనకి ఈ ఊరే ట్రాన్స్ఫర్ అయ్యింది. అయ్యో ఎందుకైందిరా దేవుడా అనుకుంటూ ఉన్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది నిన్ను కలవడం కోసమే అని. భలే ఆశ్చర్యంగా ఉందే. ఎలా ఉన్నావు? చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? నిజమే, చాలా ఆశ్చర్యంగా ఉందే. నువ్వు కూడా ఈ ఊరికే రావడం, మా పక్కింట్లోనే ఉండడం భలే సంతోషంగా ఉంది. మాధవి, మీ వారు ఆఫీస్కి వెళ్ళిపోయారా? అవును, ఇప్పుడే పంపించాను. కానీ అవును, అప్పటి నుండి నిలుచొని మీ వారికి బాయ్ చెప్తున్నావు కదా, ఆయన కనీసం వెనక తిరిగి కూడా చూడలేదు. నేను చూశానులే. అదేమిటే, వెనక తిరిగి చూసి నీకు బాయ్ చెప్పిందే లేదు. ఏమైనా కోపంలో ఉన్నారా ఏమిటి? నువ్వు మీ ఆయన ఏమైనా గొడవ పడ్డారా? చూసావా, గొడవ కాదు ఏమీ కాదు. తను ఎవరనుకుంటున్నావు? మా బావే. నేనెప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ పెళ్లి సమయంలోనే చూడ్డం. ఏమనుకుంటున్నావు? కనీసం మాకు పెళ్లి చూపులు కూడా జరగలేదు. పెద్దలు నిర్ణయించుకున్నారు, అదే విధంగా పెళ్లి కూడా చేసేశారు. పెళ్లి సమయంలోనే ఒకరినొకరిని చూసుకోవడం. అప్పట్లో ఈ విషయాలన్నీ నీకు ఫోన్లో చెప్పానుగా. నువ్వే అర్జెంటు పని ఉందని పెళ్లికి రాలేదు, లేదంటే అప్పుడే ఆయన్ని చూసిండేదానివి. ఇక ఆయన విషయానికి వస్తే నాతో ఆయన ఒక్క మాట మాట్లాడడం ఎరగను. మహా అయితే అన్నం పెట్టు, కాఫీ పెట్టు, లంచ్ బాక్స్ రెడీనా, ఇవి తప్ప ఆయనతో ఇప్పుడు దాకా నేను మాట్లాడిందే లేదు. నేనంటే బావకు ఇష్టం లేదేమో, ఆ విషయం నాకు కూడా తెలీదు. అడుగుదామంటే భయమేస్తుంది మాధవి. ఇదిగో ఇలాగే ఆయన్ని పంపించేంత వరకు ఆయనకి కావలసినవన్నీ చూసి పెడతాను. ఆయన కూడా టిఫిన్ చేసి చక్కగా బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతారు. తిరిగి కూడా చూడరు. మళ్ళీ ఇంటికి వచ్చాక అంతే.
ఎవరి పని వాళ్ళది, అలా సాగుతుంది మా జీవితం. మరి ఇంత సమస్య ఉన్నప్పుడు నోరు తెరిచి అడగాలి కదే. ఇష్టం ఉందో లేదో సమస్య ఏమిటో తెలుసుకోవాలి కదా. భయపడితే ఎలా? ఇష్టం లేకుండా చేసుకుంటే నీ జీవితమే నాశనం కదా. ఇలా ఎంతకాలమని మౌనంగా భరిస్తావు? నాకు తెలుసు ఎంత బాధగా ఉంటుందో. ఒక విధంగా నా జీవితము అంతే. మా ఆయన నేను ఒకటి అడిగితే ఇంకోటి కొనిపెడతాడు, ఒక పని చెబితే ఇంకో పని చేస్తారు. అసలు నన్ను ఏమాత్రం అర్థం చేసుకోరనుకో. నాతో సమయమే గడపరు. నేను ఏం చెప్తే దానికి వ్యతిరేకంగా చెప్తారు. ఏమిటండి మీరనేది? మీ అక్కకు కిందటి నెలలో పట్టు చీర కొన్నారా లేదా? మరి నాకు కొనాలని అనిపించదా మీకు? నేను అడిగితే ఇక రెండేళ్ల తర్వాత కొని పెడతాను అంటున్నారు. ఇంతేనా మీరు నాకిచ్చే విలువ? కనీసం పట్టు చీరకు కూడా నోచుకోలేదా నా జీవితం? నేను ఏమైనా వజ్రాలు అడిగానా, వైడూర్యాలు అడిగానా?
మాధవి, నేను కొననని చెప్పానా? ఖచ్చితంగా కొంటాను. అంత తొందరెందుకు? ఒక రెండు నెలలు డబ్బు కూడపెడితే ఒక పట్టు చీర కొనుక్కోవచ్చు. మన పరిస్థితి నీకు తెలియంది కాదు. నువ్వు చిన్నప్పటి నుంచి మధ్యతరగతి కుటుంబంలో పెరిగిందానివే కదా. ఇలా చీటికి మాటికి అది కొనండి ఇది కొనండి అంటే డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? అందర్నీ చూసుకోవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. అది ఆలోచించకుండా నాకు విలువ లేదా, నా జీవితం ఇంతేనా అని అంటావు ఏమిటి? నీకోసం నేను ఏదైనా చేస్తాను, కానీ నా తరపున కూడా నువ్వు ఆలోచించాలి కదా.
ఈ కబుర్లు మాత్రం బాగా చెప్తారు. కిందటి వారం సినిమాకు వెళదామంటే ఆఫీస్ వర్క్ ఉందని మానేశారు. రెస్టారెంట్కి తీసుకువెళ్ళమంటే వచ్చే వారం వెళ్దామని వాయిదా వేశారు. నేను అడిగింది ఏ ఒక్కటి చేశారని మీరు నాకు మాత్రం ఇటువంటి కబుర్లు చెప్పి నా నోరు మూయిస్తారు. అది ఒక్కటే మీకు వచ్చిన పని. నేను ఏమడిగినా చెయ్యరు. అసలు నేనంటే మీకు అభిమానమే లేదండి. నాకు ఆ విషయం అర్థమైపోయింది. మా అమ్మ నాన్న ఈ పెళ్లి చేసి నా గొంతు కోశారు, నా జీవితాన్ని నాశనం చేశారు.
అసలు ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీకైనా అర్థమవుతుందా? నేను అన్నీ చేస్తానని చెబుతున్నాను. మన ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా నువ్వు అర్థం చేసుకోవాలి మాధవి. సరే పద, నాకు ఆఫీస్కి టైం అయింది. లేటుగా వెళితే ఈ వాళ్ళంతా లీవు రాసి కట్ చేస్తారు ఈ జీతంలో. అర్థమయ్యిందా? నీ కోరికలన్నీ తీరాలంటే నేను సమయానికి ఆఫీస్కి వెళ్ళాలి, సమయానికి పనులు చెయ్యాలి. ఆ విషయం గుర్తుపెట్టుకొని ఈ గొడవ ఇంతటితో ఆపేయి. పద పద.
అది సుగుణ, ఇవాళ పొద్దున్న కూడా ఇదే మా ఇంట్లో జరిగిన గొడవ. అలా గొడవ పడే ఆఫీస్కి వెళ్ళారాయన. ఇక సాయంత్రం వచ్చినా అలాంటి కబుర్లే చెబుతారు. మా ఆయన మాటకారి, అంతేకాని పని మాత్రం చెయ్యరు. నా జీవితం కూడా నాశనం అయ్యింది. అయితే మీ ఆయనలాగా మరీ మొహం చూసి మాట్లాడకుండా అయితే ఉండర్లే. మళ్ళీ తిరిగి నాకు బాయ్ చెప్పి మంచిగా మాట్లాడేదాకా వెళ్ళరు. అందుకే చెప్తున్నా, ఏదైనా మనం అడిగేదాన్ని బట్టే ఉంటుంది. ఈ నెల కాకపోతే వచ్చే నెలైనా ఆయన కొనాలి అంటే నేను ఇలా అడిగి సాధించాలి, లేదంటే ఆయన అసలు కొనరు. అందుకే నువ్వు కూడా ఆయనతో మాట్లాడి ఆయన నిన్ను మంచిగా చూసుకోవాలి అంటే నువ్వు అడుగుతూనే ఉండాలి, ఒక రకంగా సాధించాలి. అలా అడిగితే తప్ప ఇక్కడ పనులు జరగవమ్మా. ఏమో మాధవి, నాది అటువంటి మనస్తత్వం కాదు, నీకు తెలుసు కదా. మహా అయితే కారణం ఏమిటని అడగగలను, కానీ ఆ మనిషికి కారణమైన చెప్పే ఉద్దేశం ఉందో లేదో. ఏదైనా ఉంటే ఈ పాటికి మాట్లాడేవారు కదా. పెద్దల బలవంతంపై పెళ్లి చేసుకున్నారని అనిపిస్తుంది. నీ సలహా మేరకు కారణమైతే అడుగుతాను, కానీ నువ్వు చెప్పినట్టు సాధించడం అయితే నాకు రాదే. ఇష్టముంటే ఇష్టంగా ఉండాలి, లేదంటే కష్టపడుతూ బ్రతకాలి. అంతేకాని ఎవ్వరిని బలవంతంగా ఏమి చేయించలేం. అది మాత్రం నా వల్ల కాదు.
అలా స్నేహితులు ఇద్దరూ కలవడం వలన చాలా సంతోషపడ్డారు, కష్టసుఖాల్ని పంచుకున్నారు. అయితే మాధవి రాక సుగుణలో కొంత ధైర్యాన్ని నింపింది. ఇద్దరూ కలిసిమెలిసి కబుర్లు చెప్పుకోవడం, కలిసిమెలిసి వంట చేసుకోవడం, ఇలా రోజంతా హాయిగా గడిపేసేవాళ్ళు. అయితే ఎట్టకేలకు సుగుణ తన భర్త దగ్గర నోరు తెరిచి కారణం అడిగే ప్రయత్నం చేస్తుంది.
నీతో చెప్పడానికి ఏముంది, నిన్ను చిన్నప్పటి నుండి చూసిందే లేదు. పెళ్లి సమయంలోనే చూపించారు. నేను నాలుగు మాటలు మాట్లాడితే నా నోరు మూయించి బలవంతంగా పెళ్లిపీటలపై కూర్చోబెట్టారు. నాకసలు పల్లెటూరు అమ్మాయిని చేసుకోవడం ఉద్దేశమే లేదు. నాకు ఇష్టం కూడా లేదు. నా జీవితం అంతా పట్నంలోనే సాగింది. ఉద్యోగం పట్నంలోనే వచ్చింది. నేను పట్నంలో పెరిగి ఉద్యోగం చేస్తూ ఉండే అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను. కానీ అమ్మా నాన్న నా మాట వింటేగా. చిన్నప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో నిన్ను చూశాను, అంతే. నువ్వు ఎలా ఉండడం కూడా నాకు తెలీదు. నేను అందంగా ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను. కానీ నా కోరికలు ఆశలు ఏవి పట్టించుకోకుండా పెద్దలు నిన్ను నాకు అంటగట్టారు. ఇక మాట్లాడేదేముంది? వాళ్ళని ఎదిరించలేక నీ మెడలో తాళి కట్టాను. అలాగని సర్దుకొని బ్రతకలేను. అందుకే ఈ మౌనం. ఇక మాట్లాడడానికి ఏమీ లేదు. మన జీవితం ఇలా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ బ్రతకడమే. నాకిష్టం లేదు కదా అని నిన్ను తప్పు పట్టను. అలా అని నీతో కలిసిపోయి సంతోషంగా ఉండలేను.
ఇదంతా సుగుణ కొంతవరకు ఊహించిందే. అమర్ నుండి అదే సమాధానం వచ్చేసింది. అయితే తను ఎవరినైనా ప్రేమించాడేమో అనుకునింది. అది మాత్రం జరగలేదు, అంతే తేడా. సంగతంతా తెలుసుకున్న సుగుణ చాలా బాధపడింది. తనంటే ఏమాత్రం భర్తకి ఇష్టం లేదని తెలిసి కృంగిపోయింది. మరుసటి రోజు స్నేహితురాల్ని కలిసి తన బాధనంతా చెప్పుకుంది.
సరే అయితే ఎట్టకేలకు నువ్వైతే నోరు విప్పి మాట్లాడావనమాట. మంచిదే. సరే, కారణం కూడా ఊహించిందేగా. అయినా నువ్వంటే ఇష్టం లేదు, ఎవరినైనా ఇష్టపడ్డాడేమో అనుకుంటూ ఉన్నావు. అది కాదని తెలిసిందిగా, ఎందుకే అలా కృంగిపోతావు? నువ్వు దబాయించి ఎలాగో అలాగా సాధించుకొని నీ భర్తను నీ దారికి తెచ్చుకోవాలి. అంతేకాని బాధపడుతూ కూర్చుంటావేమిటి? నేను నీకు ముందే చెప్పానా మాట్లాడితే కానీ పనులు జరగవని? చూసావా, నువ్వు అడిగావు కాబట్టి, నోరు విప్పి మాట్లాడావు కాబట్టి విషయం ఏమిటని తెలిసింది. ఇక ప్రతిరోజు ప్రతి విషయంలోనూ ఏదో విధంగా నీ భర్తను మాట్లాడించి సాధిస్తూ ఉండు. నిమిషం నిమిషం నువ్వు భార్యవని, ఆ స్థానం నీకు ఇవ్వాలని, లేకపోతే నలుగురిలో పెడతానని అని దబాయించు. ఇష్టమో కష్టమో పెళ్ళైన తర్వాత ఇక ఆ విషయం గురించి ఆలోచించే ప్రయోజనం ఏముంది? ఆ రోజునే ఇష్టం లేదంటే చెప్పి ఉండవలసింది. అప్పుడు ఎవ్వరికి చెప్పకుండా ఇప్పుడు నేను ఇలా బాధ పెట్టడం ఏమైనా న్యాయంగా ఉందా చెప్పు? అయినా మీ అమ్మ నాన్నకు చెప్పకుండా ఈ విషయం ఎందుకు మౌనంగా ఉండిపోయావు? ఏమని చెప్పనే, నా కోసం అమ్మ నాన్న చాలా కష్టాలే పడ్డారు కదా. నీకు తెలుసుగా నాన్నది చాలీ చాలని జీతం. అలాగే ఇల్లుని నెట్టుకు వచ్చేవాళ్ళం. అలానే ఎంతో కష్టపడి అప్పు చేసి మరీ పెళ్లి చేశాడు. అది కూడా బావ కాబట్టి. ఇక బయట సంబంధాలకి వెళితే కట్నం కూడా ఇవ్వవలసి వచ్చేది. అసలు అత్తయ్య ఈ పెళ్లికి ఒప్పుకోవడమే గొప్ప. ఆ కారణంగానే నేను ఏమీ మాట్లాడలేదు. నేను మొదట నేను కూడా చెప్పాలని అనుకున్నాను.
బావ ఎలా ఉంటాడో ఏమీ తెలియకుండా ఎలా పెళ్లి చేసుకోను అని. కానీ అమ్మా నాన్న మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే డబ్బు సమస్యలన్నీ విన్నాను. అందుకే ఇక ఆ ప్రస్తావన తేదలుచుకోలేదు. అత్తయ్య రూపాయి కట్నం తీసుకోకుండా పెళ్లికి ఒప్పుకుంది. చిన్నప్పటి నుండి నేనే తన కోడల్నని అనుకుందట. ఆ మాట మీద నిలబడ్డం కూడా గొప్పేగా. అందుకే నేను కూడా అడ్డు చెప్పాలని అనుకోలేదు. నేను ఇలా సమస్యల్లో ఉన్నానని అమ్మా నాన్నకి తెలిస్తే అసలు వాళ్ళు తట్టుకోలేరు. ఇప్పటికే నాకు ఏదోలా పెళ్లి చేశారని కొంచెం సంతోషమైనా వాళ్ళకి మిగిలింది. పైగా పెళ్లి చేసిన అప్పు తీర్చడానికి ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉంటారు. మళ్ళీ నా గురించి కూడా చెప్పి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు? పోనీ అత్తయ్యతో చెబుదామనుకుంటే మేమిక్కడ ఉండిపోయాం. అత్తయ్య దగ్గరికి ఎప్పుడూ పెద్దగా వెళ్ళలేదు. అదీ కాక నన్ను ఎంతో ఇష్టపడి కోడలుగా చేసుకుంది కదా. మా మధ్య సమస్యల్ని చెప్పి అత్తయ్యను కూడా బాధ పెట్టడం ఎందుకు? ఇలా రకరకాల ఆలోచనలతో నేను ఎవ్వరికీ ఈ విషయం చెప్పలేదు. ఏదైనా సరే నువ్వు నాకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చావు కనుక నేను ఆయనతో ఈ విషయం గురించి మాట్లాడగలిగాను. లేదంటే అసలు ఏం చెయ్యాలో నాకు దోచేదే కాదు. సరేలే, అదంతా వదిలేసేయ్, నేనున్నాగా, నేను చూసుకుంటాను. నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి చాలు. మీ ఆయన నీ దారికి ఎందుకు రాడో నేను చూస్తాను. అంతేకాని నాకు పాతకాలన కబుర్లన్నీ చెప్పకు, అర్థమైందా? కాలాన్ని బట్టి బ్రతకడం నేర్చుకోవాలి. అంతేకాని ఇలా నోరు మూసుకొని కూర్చుంటే ఎలా? ముందు నీ కోసం ఏదైనా చెయ్యమని కానీ ఏదైనా కొనమని కానీ సతాయించడం మొదలుపెట్టు. తెలిసిందా? నీకు ముత్యాల హారం అంటే ఇష్టం కదా, అదే అడుగు, తప్పేముంది?
అలా మాధవి సుగుణకు రకరకాల సలహాలు ఇవ్వసాగింది. అయితే మాధవి సలహాలతో సుగుణ జీవితం బాగుపడుతుందా? తన భర్త తనను అర్థం చేసుకొని ప్రేమగా చూసుకుంటాడా? తర్వాత ఏం జరగబోతుంది? ఇవన్నీ తెలియాలి అంటే తర్వాత రెండో భాగం కోసం ఎదురు చూడవలసిందే. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.